హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో ఐటమ్స్ తినడానికి అన్నము, పాలకూర కర్రీ అండి. పాలకూర కర్రీ, కాకరకాయ కర్రీ అండి. నెక్స్ట్ కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ ఎలా చేశానంటే, ఒక 2 ఉల్లిగడ్డ, 4 టమోటాలు, ఒక గడ్డ ఎల్లిపాయి, నెక్స్ట్ ఒక గిన్నె కొబ్బరి, పచ్చిమిరపకాయలు ఒక 8, అన్నీ బాగా వేయించుకొని బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసానండి తిరువాతలో వేయించిన దానిలో. ఇంకా మిక్సీ పట్టుకోవడమే. బాగుంటుందండి, సూపర్ ఉంటుంది టేస్ట్ కొబ్బరి చట్నీ. అమావాస్య కదండి, కొట్టిన కొబ్బరికాయ ఉండింది, వేస్ట్ అవుతుందని గడ్డ పెరుగు, నెయ్యి తీసుకురాపోచిన నెయ్యి, గడ్డ పెరుగు అండి, ఎమ్మి ఎమ్మి గడ్డ పెరుగు చూడండి, గడ్డ పెరుగు. కాకరకాయ అండి. ఈరోజు పప్పు చారు ఏం చేయలేదండి, అందుకు గాను ఇన్ని ఐటమ్స్ చేసేసాను. మా వాళ్ళు నెయ్యి లేకపోతే అన్నం తినరండి. నెయ్యి తీసుకురా రండి, భోంచేద్దాం.
దాంట్లో ప్లేస్ అయిపోయింది.
ఇక మిగిలిన జ్యూస్ అంతా చేసిన ఐటమ్స్కి అంతా కలిపి అన్నం పక్కన పెట్టుకున్నానండి, నేను తిందామని. అగో నెయ్యి, ఇంట్లో చేసిన నెయ్యి అండి, ఇంట్లో చేసిన నెయ్యి. ఈ నెయ్యి వేసుకొని అన్నంలోకి కొబ్బరి చట్నీతో తింటే సూపర్ ఉంటుందండి అన్నము. హాయ్ అండి, తిన్నారండి ఐటమ్స్ అన్నీ.